హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Pawan Kalyan ఎంతో ప్రతిష్టాత్మకంగా దాదాపు నాలుగేళ్లు శ్రమించి సిద్ధం చేసిన harihara veeramallu చిత్రం విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో అనూహ్యమైన అడ్డంకులు ఎదుర్కొంటోంది. ముఖ్యంగా బీసీ సంఘాలు ఈ సినిమా విడుదలను అడ్డుకుంటామని తీవ్రంగా డిమాండ్ చేస్తుండడం చిత్ర బృందానికి పెద్ద సవాల్గా మారింది. ట్రైలర్ విడుదలైన తర్వాత ఈ అభ్యంతరాలు మరింత తీవ్రమయ్యాయి. బీసీ సంఘాల ఆగ్రహానికి ప్రధాన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ నటించిన ఈ చిత్రం తెలంగాణ పోరాట యోధుడు సాయన్న జీవిత చరిత్రను ఆధారంగా చేసుకొని రూపొందించబడిందనే ప్రచారం. అయితే ఈ సినిమా సాయన్న జీవిత చరిత్రను కల్పిత కథగా మార్చి ఇష్టానుసారంగా చిత్రీకరించారని బీసీ సంఘాలు ఆరోపిస్తున్నాయి. తెలంగాణ బందూక్ ప్రజావీరుడు పండుగ సాయన్న జీవిత చరిత్రను వక్రీకరిస్తూ చరిత్రలోనే లేని ఒక కల్పిత పాత్ర అయిన harihara veeramallu అనే పేరుతో సినిమాను రూపొందించడం యావత్ బహుజనుల బీసీల ఆత్మగౌరవానికి అవమానమని సంఘాలు ఒక ప్రకటనలో స్పష్టం చేశాయి. తమ బహుజన నాయకుడి జీవిత కథను వినోదం, డబ్బుల కోసం చరిత్రను తప్పుదోవ పట్టించేలా తీసిన ఈ చిత్రాన్ని అడ్డుకుంటామని హెచ్చరించాయి. అయితే ఈ సినిమాను అడ్డుకుంటున్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సోదరులు శివ ముదిరాజ్కు సోషల్ మీడియాలో చాలా మంది అభినందనలు తెలుపుతూ తమ మద్దతు మీకు ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. పండుగ సాయన్న జీవిత చరిత్రను తమకు ఇష్టం వచ్చినట్లుగా కల్పిత కథలు అల్లుతూ పూటకో మాట మార్చే పవన్ కళ్యాణ్ దయచేసి మీరు ఆ సినిమాను తీయకండి, ఆయనపై ఉన్న గౌరవం పోతుందంటూ పోస్టులు చేస్తున్నారు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమైన harihara veeramallu పలు కారణాలతో ఆయన వైదొలగడంతో నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ దర్శకత్వం బాధ్యతలు చేపట్టారు. ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వ పర్యవేక్షణలో షూటింగ్ పూర్తయింది. రెండు భాగాలుగా రానున్న ఈ సినిమా మొదటి భాగం జూలై ఇరవై నాలుగున విడుదల కావాల్సి ఉంది. ఇప్పటికే దాదాపు పద్నాలుగు సార్లు వాయిదా పడిన ఈ సినిమా ఇప్పుడు విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో బీసీ సంఘాల ఆందోళనలు చిత్ర బృందానికి పెద్ద తలనొప్పిగా మారాయి. ట్రైలర్ పై కూడా మిశ్రమ స్పందన వచ్చింది. ఒక వర్గం అభిమానులను ఆకట్టుకున్నప్పటికీ ట్రైలర్ పై కాపీ ఆరోపణలు వెల్లువెత్తాయి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ మాత్రమే ఎక్కువగా చూపించి ఇతర నటీనటులను తక్కువగా చూపించారనే విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు బీసీ సంఘాల అభ్యంతరాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో విడుదల తేదీ దగ్గర పడుతున్న సమయంలో ఈ కొత్త కష్టాలు అభిమానులను ఆశ్చర్యపరుస్తున్నాయి. దీనిపై చిత్ర బృందం ఏమైనా వివరణ ఇస్తుందా లేదా అనేది వేచి చూడాలి. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.